Hi friends, welcome back to KOTHARUCHI. ఈ సమ్మర్లో మనం ఒక స్పెషల్ డిష్ చూసేద్దామండి. పెసరపప్పు సమ్మర్లో చాలా చలువ చేస్తుందండి, చాలా మంచిది హెల్త్కి. మనకి పప్పులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి కదండి, చాలా అంటే చాలా మంచిది. మనం ఒకసారి ట్రై చేసేద్దాము. ఈ పెసరపప్పు ఇట్లా మనం ఇట్లా సమ్మర్లో లైట్ ఫుడ్లా ఉంటుంది. చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని గీ వేసుకు తింటే అబ్బా ఎంత బాగుంటుందంటే చెప్పలేనమాట, అంత బాగుంటుంది. పెసరపప్పును ఒక 250 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇది ఇంట్లో మన పొలంలో పండించిన పెసలు అనమాట. బ్లాక్ ఉంటాయండి పెసలు. వాటిని ఇట్లా విసురుకొని మొత్తం ఇట్లా చల్లించుకొని నీట్గా పొట్టు తీసేస్తే ఇట్లా ఉంటుందన్నమాట. అది వేయించుకున్న తర్వాత మేము వాడుకుంటున్నాము. ఈ పెసరపప్పులో నేను ఒక 1 లీటర్ వాటర్ వేసేసుకొని కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసేసుకొని కాస్తంత పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి ఇట్లా చీల్చేసి వేసుకోవాలి. అలాగే ఆనియన్ ఒకటి మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా కొంచెం టమాటోస్ ఒక 2 తీసుకున్నానండి, మీడియం సైజ్ టమాటోస్. ఆ టమాటోస్ కూడా వేసుకొని కాస్తంత చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నానండి, ఒక ఉసిరి సైజ్ అంత చింతపండు, దాన్ని కూడా వేసేసుకొని జస్ట్ మనం ఇట్లాగా కుక్కర్ పెట్టేసుకోవాలండి. కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. ఆ తర్వాత విజిల్స్ మరి అయిపోయిన తర్వాత మనం ఓపెన్ చేసుకుందామండి కుక్కర్ని. దీనిలో ఉన్న వాటర్ అంతటిని తీసుకొని మనం పక్కన పెట్టుకుందాము. కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని తీసేసుకొని మనం జస్ట్ ఇట్లాగా ఇప్పుడు మనం కాస్తంత రాక్ సాల్ట్ వేసుకొని, మనం ప్రతి దానిలో రాక్ సాల్ట్ వేసుకుంటే చాలా మంచిదండి, బాగుంటుంది. అట్లనే కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నాను. ఇట్లా జస్ట్ స్మాష్ చేసుకోవాలి మంచిగా. ఇట్లా మనం పప్పు గుత్తితో కానీ ఈ క్రష్తో కానీ క్రష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా దగ్గరికి మెదుపుకోవాలన్నమాట పప్పు అంతటిని. ఈ పెసరపప్పు మనకి చాలా మంచిదండి హెల్త్కి. మనం వేడి చేసినా కూడా ఓవర్ హీట్ చేయకుండా ఉంటుంది. సమ్మర్లో ఈ పప్పు తీసుకుంటే చాలా మంచిదన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం రిమైనింగ్ వాటర్, ముందు తీసిన వాటర్ని కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇలా చేసుకుని ఒక 5 మినిట్స్ ఇట్లా మనం జస్ట్ స్టవ్ మీద పెట్టేసుకుంటే పెసరపప్పు టమాటో రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేశారా? ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఒక 2 టీ స్పూన్స్ గీ యాడ్ చేసుకున్నానండి. ఇట్లా వేరొక బౌల్లో తీసుకొని మన సర్వింగ్కి రెడీగా ఉంది. సో మనం ఇప్పుడు దీనిలో మనం పోపు వేసుకోవచ్చండి. ఇట్లా పోపు లేకుండానే బాగుంటుందన్నమాట. ఈ పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా యమ్మీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. కొత్తిమీరతో సర్వ్ చేసేసుకుందామండి. ఇట్లా మనం వేడివేడిగా రైస్లోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి. అట్లనే ఇడ్లీలోకి కూడా ఈ పెసరపప్పు చాలా బాగుంటుందన్నమాట. ఇది పిల్లలకి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you, thanks for watching. Please.